నమస్తే, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ప్రియమైన రజక సోదరి సోదరిమణులారా, గత నెలలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మెడికల్ కాలేజీలో వివిధ విభాగాల్లో ఉద్యోగాల కోసం ప్రకటన చేయడం జరిగింది. అందులో భాగంగా గౌరవ కలెక్టర్ గారు ఇరవై దోబీ పోస్టులు కూడా ఓపెన్ కేటగిరీలో ప్రకటించడం జరిగింది. ఈ ఓపెన్ కేటగిరీలో వివిధ కులస్తులు నూట ఇరవై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. కేవలం అరవై ఐదు మంది లోపే మన రజకులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ చాకల పని చేసుకోవటానికి కూడా మినిమం టెన్త్ క్లాసు క్వాలిఫికేషన్ అడగటం వల్ల చాలామంది మనోళ్ళు దరఖాస్తు చేసుకోలేని పరిస్థితి ఉంది. దీన్ని బట్టి చూస్తే రానున్న కాలంలో మనం చేసుకునే పనికి కూడా భద్రత లేదని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి మన ఉద్యోగాల్ని మనం కాపాడుకోవాలి, మన ఉపాధిని మనం కాపాడుకోవాలంటే మనకున్న జీవాలు మనం కాపాడుకోవాలి. కాబట్టి ఈ నెల ముప్పైవ తారీఖు మంగళవారం ఒంటి గంటకి మన ఆఫీసు నందు చిటికెన ముసలయ్య గారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని మనం తీసుకుంటున్నాం. గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఈ అరవై ఐదు మంది దరఖాస్తులను పరిశీలించమని, ఆనాడు గత ప్రభుత్వాలు మనకు రజకుల పని రజకులే చేయాలని చెప్పేసి దేవాలయాల్లో, పోలీస్ స్టేషన్లో, ఇతర ఆలయాలలో, ఏవైనా ప్రభుత్వ కార్యాలయాల్లో రజకుల పని రజకులే చేయాలని చెప్పేసి ఒక జీవో వచ్చిందండి. ఆ జీవో నెంబర్ ఇరవై ఏడు బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పంతొమ్మిది వందల తొంభై ఆరు మే ఇరవై ఒకటో తారీఖు ఇది మనకు రిలీజ్ అయిందని చెప్పేసి మనం చూపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని అడ్డుపెట్టి మన అరవై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నంలో మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి సకాలంలో ఈ ఉద్యోగ ప్రకటనకి ఎవరైతే దరఖాస్తు చేశారో వారందరూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ దమ్మపేట సెంటర్లో ఉన్న మన ఆఫీస్కి హాజరయ్యి మన దగ్గర దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తు కలెక్టర్ గారిని కలవడానికి మనం వెళ్తున్నాం. కాబట్టి మీరందరూ సకాలంలో హాజరయ్యి మాతో రావాలని, మీ ఉద్యోగాలు మీరు కాపాడుకునే విషయంలో మేము మా వంతు కృషి అందిస్తామని చెప్పేసి, లేని యెడల ఆందోళన కార్యక్రమాలు చేపట్టైనా సరే ఈ జీవో ఇంప్లిమెంట్ చేసి ఈ ఇరవై దోబీ పోస్టులు మన రజకులతోనే నింపించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ముక్తకఠంగా మీకు తెలియపరుస్తున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రానున్న కాలంలో రజకుల పని రజకులకే కేటాయించాలని మనం ఉద్యమం చేపడతాం అవసరమైతే అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. జై రజక, జై జై రజక.